Mutton gravy curry. Stove వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగాక పసుపు వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. కారం, ఉప్పు తగినంత వేసుకోవాలి. కొబ్బరి పౌడర్ రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇలా మొత్తం దగ్గరికి కలుపుకోవాలి. మటన్ ముక్కలు వేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గినాక రెండు గ్లాసుల నీళ్లు వేసి థర్టీ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. చూడండి ఎంత బాగుందో, ఎంతో రుచికరమైన మటన్ గ్రేవీ. అప్పుడప్పుడు ఇలా తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది. మన బోన్స్ బాగుంటాయి, హెల్తీగా ఉంటాము. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టకరంగా తింటారు. రైస్తో, చపాతీతో చేసుకోవచ్చు. కొత్తిమీర, గరం మసాలా వేసి టూ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఇలా గ్రేవీతో ఉండనిచ్చి ఇలా గ్రేవీ సర్వ్ చేసుకోవచ్చు. అన్నంతో, చపాతీతో, పూరీతో.